మంచి చెడులు రాసులు పోసినట్లు వేరువేరుగా ఉండవు. ప్రతి మనిషిలో కూడా మంచి చెడు రెండు ఉంటాయి. వీటినే మనం సినిమాల్లో చూస్తూ ఉంటాము. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన పుష్ప మూవీలో ఒక స్మగ్లర్ని హీరోగా చూపించారు. ఇప్పుడు Pushpa 2, పుష్ప రైజ్ నుంచి పుష్ప రూల్కి రాబోతుంది. ఈ నేపథ్యంలో పుష్ప క్యారెక్టర్ నుంచి ఏం నేర్చుకోవచ్చు, ఏం నేర్చుకోకూడదు అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాము. ఆ విషయాలు పూర్తిగా తెలుసుకునేందుకు వీడియో చివరి దాకా చూడండి. ఇప్పటి వరకు మీరు Psy Talks channel కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Hi, hello, welcome to my channel Psy Talks. నేను మీ సైకాలజిస్ట్ విశేష్. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న అంశం సినిమాలు, Psychology, ముఖ్యంగా పుష్ప సినిమా. మనం గమనించుకుంటే నైన్టీన్ సిక్స్టీ సెవెంటీస్ వరకు, ఎయిటీస్లో కూడా కొంతవరకు సినిమాల్లో హీరో అనేవాడు ఉదాత్తమైన పర్సనాలిటీతో ఉండేది ఉండేవాడు. అంటే మనం అప్పుడు టైటిల్స్ కూడా చూసుకుంటే బుద్ధిమంతుడు, లేకుంటే జస్టిస్ చౌదరి,
Chowdary, justice Chowdary.
Okay, ఎవరైతే రైట్ వేలో వెళ్తున్న వాళ్ళని హీరోగా ప్రొజెక్ట్ చేసేవాళ్ళు, సమాజం కోసం పాటుపడేవాళ్ళు, లేకుంటే ఉద్యమాలు చేసేవాళ్ళు, ఒక ఒక మంచి మంచి కోరుకునే వాళ్ళని హీరోగా ప్రొజెక్ట్ చేసేవాళ్ళు. కానీ నైంటీస్ తర్వాత మొత్తం మారిపోయింది. ఇప్పుడు యాంటీ హీరో ట్రెండ్ అనేది నడుస్తూ ఉంది. అంటే సమాజంలో మంచి చేసేవాళ్ళు మాత్రమే కాదు, సమాజంలో చెడ్డ వాళ్ళకి కూడా ఒక జీవితం ఉంటుంది. చెడ్డవాళ్ళంటే ఖైదీలు కానీ నేరస్తులు కానీ వీళ్ళకి కూడా ఒక జీవితం ఉంటుంది. ఆ జీవితం వెనక ఒక మథనం ఉంటుందనే విషయాన్ని తీసుకుని యాంటీ హీరో పాత్రలు ఇంట్రడ్యూస్ చేస్తూ వచ్చారు. అందువలన ఇప్పుడు మనం చూసుకుంటే పోకిరి, ఇడియట్, జులాయి,
లాయి లాయి मैं हूँ जुलाई, లాయి లాయి मैं हूँ जुलाई.
ఇటువంటి పేర్లతో మనం చాలా సినిమాలు చూస్తున్నాం. అంటే ఏవైతే మనం ఇంతకు ముందు వీడు పనికి మాలాలనుకుంటామో వాళ్ళు ఇప్పుడు హీరోలు అయి కూర్చున్నారు.
అదే మ్యాజిక్.
ఎందుకు అంటే అటువంటి వ్యక్తిలో కూడా ఏదో ఒక మంచి లక్షణం ఉంటుంది. ఆ మంచి లక్షణాన్ని మనం అర్థం చేసుకోవాలి, తెలుసుకోవాలనే విషయం మీదే వచ్చినటువంటి కాన్సెప్ట్ అన్ని వస్తున్నాయి. సో ముఖ్యంగా ఈ మధ్యకాలంలో సంచలనం సృష్టించిన అర్జున్ రెడ్డి చూసాం.
ఏం మాట్లాడుతున్నావు రామ్?
అర్జున్ రెడ్డి అసలు ఒక రకంగా తెలుగు సినిమా మొత్తాన్ని కూడా, ఒక డైరెక్షన్ మొత్తాన్ని కూడా ఒక రకంగా మార్చిందని చెప్పొచ్చు.
ఎలా ఉందిరా? షేక్ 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 ఆడిస్తాను రా.
మరి అందులో హీరో మంచి లక్షణం ఉన్నాయా? లేవు.
మెసోచినిస్టిక్ ఉన్నాడు, అతను అమ్మాయిని కొడతాడు, ఇవన్నీ చేస్తాడు. కానీ అటువంటి ఫ్లాస్ ఉన్న వాళ్ళని కూడా హీరోగా చూడొచ్చు అనేది వాళ్ళ కాన్సెప్ట్. అలాగే మొన్న వచ్చిన యానిమల్, ఇక యానిమల్స్ అని చెప్పేదేముంది, మొత్తం నరుకుడు కొరుకుడు ఇవే ఉన్నాయి కదా సినిమా మొత్తం కూడా. కానీ అతని వెనక ఉన్న తండ్రి పట్ల అతనికి ఉన్న ప్రేమ ప్రేమ అది అక్కడ కాన్సెప్ట్. దాని చుట్టూ ఈ వైలెన్స్, ఈ సెక్షువల్ థింగ్స్ అన్నీ అంటుకున్నాయి. అలాగే పుష్ప, పుష్ప ఎవరు? ఒక స్మగ్లర్, ఎర్రచందనం స్మగ్లర్. ఎర్రచందనం అనేది శేషాచలం అడవుల్లో మాత్రమే దొరుకుతుంది. సో అంటే తిరుపతి పరిసర ప్రాంతాల్లో మాత్రం దొరుకుతుంది. అక్కడ ఎర్రచందనం అక్కడి నుంచి ప్రపంచవ్యాప్తంగా స్మగ్లింగ్ చేస్తూ ఉంటారు. మరి పుష్ప పుట్టడంతోనే స్మగ్లర్గా పుట్టాడా? లేదు కదా. ఈ సమాజంలో ఎవ్వరూ కూడా పుట్టుకతో నేరస్తులు కారు. వాళ్ళు పెరిగిన వాతావరణము, చుట్టూ ఉన్న పరిస్థితులు ఇవన్నీ కూడా కొందరిని నేరం వైపుకు తోస్తాయి. పుష్ప ఉంచుకున్న ఆవిడకి పుట్టాడు. కనీసం తనకు ఇంటి పేరు ఇవ్వడానికి కూడా ఆ కుటుంబ సభ్యులు ఒప్పుకోకుండా అవమానించి స్కూల్లో ఇంటి పేరు తీసేయిస్తారు. ఆ అవమానం అవమానం అనేది మనిషిలో ఒక అగ్నిలాగా రగులుతుంది. ఎలాగైనా అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలనే కోరిక వస్తుంది. అక్కడి నుంచే పుష్పలో ఎలాగైనా ఎదగాలి, ఎదిగి నేనేమిటో వాళ్లకు చూపించాలి అని తను ఎదగటం కోసం తన చుట్టూ ఉన్న పరిస్థితులు ఏమున్నాయి?
ఎర్ర చందనం.
ఈజియెస్ట్ వే అంటే ఆ పరిస్థితిలో వచ్చిన వాళ్ళకి చదివి డాక్టర్ ఇంజనీర్ అయ్యి అమెరికా వెళ్ళి డబ్బులు సంపాదించి వాళ్ళపైన చూడటం అనేంత ఆలోచన రాదు. ఎందుకు? చుట్టూ ఉన్న వాతావరణం మొత్తం కూడా ఎర్రచందనము, స్మగ్లింగు, ఇటువంటి పల్లెటూరి వాతావరణానికి సంబంధించింది కాబట్టి తనకు ఈజీగా కనపడిన మార్గం ఎర్రచందనం. అయితే అక్కడ మనం గమనించాల్సిందంటే అతను అక్కడ కూలీలాగా ఆగిపోలేదు, కూలీలాగా ఆగిపోలేదు. ఆ ఫస్ట్ సీన్లో మనం చూస్తుంటాం, ఇది నా కాలే, ఇది నా కాలే, నా కాలు మీద నా కాలు వేసుకున్నా నీకేంటి ప్రాబ్లం అంటాడు. అంటే యాటిట్యూడ్, అంటే ఒక సెల్ఫ్ రెస్పెక్ట్, నువ్వు నాకు ఇచ్చేందులో రెస్పెక్ట్, నాకంటూ రెస్పెక్ట్ ఉందని అనుకోవడం. తన కింది స్థాయి వ్యక్తి, కింది కులానికి చెందిన వ్యక్తి, ఇల్లిసిట్ చైల్డ్ అయినా కానీ నేను I am this అని చెప్పడం అన్నమాట ఉదాహరణ దానికి. అలాగే కూలీతో ఆగిపోలే, కూలీ నుంచి ఎవరైతే తనకు కూలిచ్చారో వాళ్లతోనే పార్ట్నర్గా చేరతాడు. అక్కడ చెప్పిన ఒక డైలాగ్ చూడండి, రే ఇదేందిరా నేను నేను ఇచ్చిన పర్సంటేజ్ ఇస్తే నీకే ఎక్కువ డబ్బులు వస్తాయి కంటేను వద్దు, నేను భాగస్వామిగానే ఉంటా అంటాడు. ఎందుకు? భాగస్వామి వేరు, పర్సంటేజ్ తీసుకొని తీసుకోవడం వేరు. సో మనం అర్థం చేసుకోవాలంటే తనకి రెస్పెక్ట్ కావాలి. ఆ రెస్పెక్ట్ కోసమే తను భాగస్వామిగా జాయిన్ అవుతాడు. అలాగే తర్వాత నీకు ఫైనల్లో కూడా, క్లైమాక్స్లో కూడా పుష్ప ఏం కోరుకుంటాడు అతని దగ్గర నుంచి? ఫహద్ ఫాజిల్ దగ్గర నుంచి రెస్పెక్ట్. అతని రెస్పెక్ట్ని తీసేసి బట్టలు తీసేసి పరిగెట్టిస్తాడు. ఎందుకు? తన్ను అవమానించాడని చెప్పేసి. ఈ సినిమా మొత్తం కూడా మనం స్మగ్లింగ్ గురించి నేపథ్యం అయి ఉండొచ్చు, స్మగ్లింగ్ నేపథ్యం అయి ఉండొచ్చు. సైకలాజికల్ పాయింట్ ఆఫ్ చూసినప్పుడు ఒక మనిషి తన సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం ఎలా ప్రయత్నం చేశాడు అనేది ఖచ్చితంగా ఈ సినిమాలో అంతర్లీనంగా ఉన్న విషయం. ప్రతి మనిషిని అదే నడిపిస్తుంది. సెల్ఫ్ రెస్పెక్ట్ ప్రతి మనిషికి కావాలి, నిలబెట్టుకోవాలి కూడా. ఒకవేళ ఎవరైనా అవమానించినా వాళ్ళ అవమానాన్ని మనసులోకి తీసుకోకుండా దాన్ని తీసుకుని మనం నిలబెట్టుకోవాలి, మన రెస్పెక్ట్ మనం నిలబెట్టుకోవాలి. అయితే ఇందుకోసం మనం మంచి దారిలో వెళ్ళాలా చెడ్డదారిలో వెళ్ళాలా అనేది ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాల్సిన విషయం. నేనైతే సైకాలజిస్ట్గా చెప్పేది ఏంటంటే మంచి దారిలో వెళ్ళాలి, మంచి దారిలో. పుష్ప విషయం ఏం చేశాడు? తను చెడు దారిలో వెళ్ళాడు. ఏంటి చెడుదారి? స్మగ్లింగ్. స్మగ్లింగు చట్ట ప్రకారం నేరం. నువ్వు ఎంత హీరో అయినా కానీ, సినిమాల్లో హీరో అయినా కానీ, నువ్వు చట్టం ముందు నువ్వు దోషివే. అందువలనే పోలీసు ముందు చేతులు కట్టుకుని నుంచోవాల్సి వస్తుంది, నువ్వు ఎంత డబ్బు సంపాదించినా కానీ, రైట్? సో అలాగే ఎప్పుడైనా అరెస్ట్ కావచ్చు, ఎప్పుడైనా వాళ్ళు ఎన్కౌంటర్ కూడా చేయొచ్చు. స్మగ్లర్స్ అదే చేస్తారు కదా, ఎన్కౌంటర్ కూడా చేయొచ్చు. వీటన్నిటికీ సిద్ధమై ఉన్నప్పుడు మాత్రమే ఈ పని చేయాలి. దానికి సిద్ధమయ్యాడు అతను. ఆ రిస్కీ బిహేవియర్ అనేది అందరికీ అన్నిసార్లు వర్తించదు. అలాగే ఈ ఈ లా అండ్ ఆర్డర్ని వ్యతిరేకిస్తూ, లేకుంటే సోషల్ స్ట్రక్చర్ని వ్యతిరేకిస్తూ వాటిని వెళ్ళడం అనేది కొంత ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది. అటువంటి వాటిని మనం ఖచ్చితంగా నేర్చుకోకూడదు, ఎవరైనా కానివ్వండి. పుష్పాలు నేర్చుకోవాల్సింది ఏంటి? సెల్ఫ్ రెస్పెక్ట్. సెల్ఫ్ రెస్పెక్ట్ని ఎలా కాపాడుకోవాలి, అలాగే మన చుట్టూ ఉన్న పరిధుల్ని ఎలా బ్రేక్ చేసి ముందుకెళ్ళాలి, రైట్? అంతే కదా. తనకు ఏమీ లేని దశ నుంచి ఒక మంచి కారు కొనుక్కొని అద్భుతంగా ఉండే దశకు ఎదుగుతారు కదా, అదే పరిధుల్ని బ్రేక్ చేయటం. అలాగే నీ మీద ఒక నమ్మకం ఉంచుకోవటం, నీ శక్తిని నీ యుక్తిని ఉపయోగించటం, ఇవి ఖచ్చితంగా ఆ క్యారెక్టర్ నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు. పట్టుదలతో ఎదగడం, ఇవన్నీ నేర్చుకోవాల్సిన విషయాలు. నేర్చుకోకూడని అంశాలు ఏంటంటే చట్టాన్ని ధిక్కరించటం, వైలెన్స్కి పాల్పడటం, అలాగే ఈగో కోసం ఎక్కువ రిస్కులు చేయడం, రైట్? ఈగో కోసం ఎక్కువ రిస్కులు చేయటం, అలాగే సోషల్ స్టేటస్ కోసం నేరాలకు పాల్పడడం, ఇవన్నీ కూడా మనం పాటించకూడని విషయాలు, రైట్? సో ఇక పుష్ప రైజ్లో ఇవన్నీ మనం చూసాం. ఇక పుష్ప రూల్ అంటే ఖచ్చితంగా అప్పటికి ఒక స్థాయికి వచ్చిన పుష్ప మొత్తం రూల్ చేయటం అనేది, బహుశా స్మగ్లింగ్ సామ్రాజ్యాన్ని రూల్ చేయటం అనేది ఉంటుంది అనుకుంటాను. చూడాము, చూద్దాము. దాంతోపాటు మూడో పార్ట్ కూడా ఉందని వార్తలు వింటున్నాము. మరి అందులో ఏం చేస్తారో, మరి ఇంటర్నే నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్తారేమో మనకు తెలియదు. బట్ థింగ్ is, మనము చూసే సినిమా ఏదైనా కానివ్వండి, దానిలో నుంచి మనం మంచి ఏం నేర్చుకోవచ్చు దాని మీద దృష్టి పెట్టండి. చెడు చాలా చూపిస్తూ ఉంటారు, సమాజంలో ఉంటుంది, పేపర్లో వస్తూ ఉంటాయి, సినిమాలో చూపిస్తూ ఉంటారు, ఇవన్నీ కాదు. దానిలో నుంచి మనం ఏం మంచి నేర్చుకోవచ్చు అనే విషయం మీద దృష్టి పెడితే మనకు ప్రతి విషయంలో కూడా మంచి కనిపిస్తుంది. అలాగే పుష్ప ది రైజ్లో కానీ పుష్ప ది రూల్లో కానీ మనం మంచి విషయాల గురించి చూద్దాము, వాటి నుంచి మంచి నేర్చుకుందాము. Okay, this is about the my analysis about Pushpa. Okay, మళ్ళీ పుష్ప రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ దీని గురించి మరోసారి మీతో మాట్లాడతాను. అప్పటి వరకు దీనిపైన మీ అభిప్రాయాన్ని నా కామెంట్ రూపంలో చెప్పండి. మరోసారి మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ సైకాలజిస్ట్ విశేష్.